అడువను మెరాధిక ఆ మెరాధిక ఈ మధ్య ఒక సంగీత విద్వాంసుడి మద్ద జరిగింది నీకు తెలుసా తెలియదు నువ్వు ఆ అపశృతి సంగీతం ఆపకపోతే ఇప్పుడు అదే జరుగుతుంది అల్లుడు గారు ఆ ఇంగ్లీష్ పేపర్ ఒకసారి ఇస్తారా కళ్ళెదురుగా తెలుగు పేపర్ ఉంది అది చదువుకోవచ్చుగా బా ఇంగ్లీష్ పేపరే కావాలండి చాలా అవసరం అమ్మా విసురుకోవడానికి ఇంగ్లీష్ పేపర్ కావాలా అవునండి ఇంగ్లీష్ పేపర్ తో విసురుకుంటే కాస్త ఫ్రెష్ గా ఇంగ్లీష్ గాలి తగులుతూ ఉంటుంది ఈ మధ్య తెలుగు గాల్లో

హిస్టీరియాతో పాటు ఎవరు దొరికితే వాళ్ళని ఎందుకైనా మంచి నిదర్ని పెట్టరు ముంద ఏడు పాపి నీ బాధ ఏమిటో చెప్పమ్మా నేను మీ వారి ఆఫీస్ లో పనిచేసే శివరావు గారి భార్యనండి మా వారి జీతం అంతా తాగుడికి తాగలేస్తున్నారండి కొంచెం కూడా మిగిల్చదా అమ్మా ఒక్క చుక్క కూడా తీసుకురారండి మొత్తం ఆయన తాగేస్తారు నేను అడుగుతుంది బ్రాండ్ గురించి కాదమ్మా మిగిలిన మీ ఆయన జీతం గురించి నాకు మిగిలింది తిట్లు తన్నులే సార్ ఆయన్ని కట్టుకుని నాకు ఏ లేదు అందుకే మిమ్మల్ని వెతుకుంటూ ఊరుకోండి ఈ అమ్మాయి కూడా నా లాంటి ఆడదేగా ఆడదానికి కష్టం మరో ఆడదానికి తెలుస్తుంది మీ ఇలాంటి మగాళ్ళకి ఏం తెలుస్తుంది ఏమండి ఇక నుంచి జీతం ఆయన చేతికి ఇవ్వకండి అంటే ఈ అమ్మాయి చేతికి ఇవ్వమంటున్నాను ఒక సంవసారాన్ని నిలబెట్టిన పుణ్యం అన్న దక్కుతుంది ఏమో ఈ కాగమ్మ కథ నాకు నమ్మకం లేదు ఈ అమ్మాయి చెప్పేది నిజం అవ్వదు నాకు తెలియాలి అయితే పని చేయమ్మా ఇవాళ సాయంత్రం మీ ఇంటికి వచ్చి నువ్వు చెప్పిందంత నిజం కదా మేము ఇద్దరం చూస్తాం సరేనా అలాగేనండి లక్ష్మి లక్ష్మి ఏమిటండి ఇక్కడ తాగుబోతు నాటకం పుస్తకం పెట్టాను ఏమైంది నేనే తీసాను ఎందుకు ఏం తోతకు చదివాను ఆ నాటకం చాలా బాగుందండి అందులో మీరు ఏ క్యారెక్టర్ చేస్తున్నారు హీరో హీరో క్యారెక్టర్ అంటే ఆ తాగుబోతు క్యారెక్టరా నేనైతే ఆ క్యారెక్టర్ చింపేస్తానని అందరూ నన్ను రిక్వెస్ట్ చేశారు అండి ఆ క్యారెక్టర్ మీరు ఎలా నటిస్తారో చూడాలండి ఒకసారి చేసి చూపించరా పక్కన ఆర్టిస్ట్ లేకపోతే మూడు రాదు ఆ పోర్షన్ నేను చదువుతానండి నువ్వా ఈ వంకుతోనైనా బాగా తిట్టచ్చు వీలైతే కొట్టచ్చు కూడా పుట్టింటికి వెళ్తావు ఏమండి త్వరగా మొదలు పెట్టండి వాళ్ళు వచ్చేస్తారు వాళ్ళ వాళ్ళెవరే అదే పక్కింటి పిన్ని గారు ఎదురింటి వదిలి గారు టీవీ చూడడానికి వస్తా ఉన్నారు ఓకే ముందు నీడ అలాగే పుస్తకం తీసే అక్కర్లేదు మొత్తం బట్టి పట్టేశాను అయితే కాని పిల్లలకు తాగటానికి గంజి లేదు మీరు ఇలా తాగి తాగి కుటుంబాన్ని సర్వనాశనం చేస్తున్నారే నా జీవితం அமல தடகு கொடுத்து நான் சம்பண்டி கொட்டி நிறக்கி அந்த பாடு தகுண்டி முன்ன மூணு ஆப்பவே నన్ను మందు ఆపమంటావా ఇప్పుడు ఇప్పటికే నాకు అర్థమైందనుకుంటాను వెళ్ళిపోతాడు వాళ్ళు చూస్తున్నారు ఎవరు మన శ్రేయాభిలాషులు శ్రేయోభిలాషులు ఎవరు అదేనండి టీవీ చూడడానికి వస్తారని చెప్పానే వాళ్ళు

నువ్వు పాల్టాగా పిలిపడుకున్నాను కానీ బ్లాజీ దాకా పిలిపడుకోలేదు సార్ సార్ ఎవరో చెప్పిన చాడి లమ్మేస్తున్నారు సార్ నేను అలాంటివన్నీ కాను సార్ చాటా తు తాగ అలర్ చేయటం నేను మీ ఇంటికొచ్చి కళ్ళారు సార్ యా నేనా అది డ్రామా రిహార్సల్ సార్ డ్రామా షేటా ఇలాంటి కొత్త కొత్త డ్రామాలు ఆడామంటే ప్రీసెన్లో నీ పేరు తీసేస్తాడు మైండ్ హైట్ ఆరోగ్య డ్రామా రికల్ బా ఇది ఏటమ్మా ముప్పై లీటర్లు పాలు పొచ్చి పదిహేను లీటర్లు ఇచ్చారు పదిహేను లీటర్లు నీళ్లు కలిపావు కదా అందుకే కట్ నీళ్లు ఇది డెబ్బై రూపాయలు తక్కువ ఇచ్చారు అయ్య గారి పెండ్ చేస్తూ కాల్చావా ఇదేంటమ్మా ఇంత తక్కువ ఇచ్చారు పది రోజులు నాకా పెట్టావుగా అందుకు నాకు తెలియకుండా ఆఫీస్ జీతం తీసుకోవడమే కాకుండా ఇంట్లో పెత్తల చలనం కూడా నేర్చుకున్నాం అన్నమాట పెద్ద దానికి అజీతం తీసుకున్నది ఊరుకునే కొద్ది మరీ రెచ్చిపోతున్నాం నీకెవరో పిచ్చి పెట్టిందా నీకెవరో బీపీ ఎక్కువైందా మెరుపు అయిన అరుస్తున్నారు నన్ను కాకి అంటవా నిన్నేం చేస్తానో చూడు ఎవరికి మీరు కూడా మాట్లాడుతన్నారు అన్నమాట ఛీ ఏదవా దొడ్డిదార్ని చేవిటి ఏం అడిగాను ఓహో గారు చూడకూడదు కదా అని గొర్డుకు వచ్చాను వెరీ గుడ్ ఆ ఈ లెటర్ తీసుకెళ్ళి శివరామ భార్య లక్ష్మికి ఇవ్వు చాలా రహస్యంగా ఉండాలి ఎవరికి తెలియకూడదు శివరామ్ గారికి కూడా తెలియకూడదా అమ్మా తెలియకూడదే అతనికి వెళ్ళా నువ్వేంటయ్యా హల్వాలో గరి తిరిగిపోయి నేనేడుస్తుంటే ఎప్పుడు అమ్మగారేనా అయ్యారా కనిపిస్తా బూతులు వద్దు సార్ పరమ హల్వా మొత్తం బూతులు వాడకండి సార్ వెధవ గోలాపి వచ్చిన పని ఒకటే చెప్పాడు ఏం లేదు సార్ పాతిక రూపాయలు అర్జెంట్ గా అవసరమైంది అమ్మగారిని అడుగుదాం కదా అని వచ్చాను సార్ అయితే ఓ పంచే ఏకంగా యాభై అడుగు పాతిక నువ్వు తీసుకో పాతిక నాకివ్వు నాకివ్వు సార్ చివరి మాట పచ్చి బూతు సార్ బూతులు వాడకండి సార్ నా ఇవ్వమంటే నాకమ్మలి కాదు నాకు ఇవ్వమని ఓహో పక్కనే ఉన్న గుడికి వెళ్ళింది కాసేపు ఆగిర పని చూసి అలాగే ఈ ఏంటో నా పెండాకుడు కర్లా దరిద్రపు ఉద్యోగం చిచ్చి అవును తప్పాలకు వస్తానని ప్రోగ్రాం చెప్పానే అమ్మో టైం కూడా అయిపోయిందే ఇప్పుడు ఎలాగా వంటలు ఇది అమ్మగారికి సంబంధించిన పుస్తకం ఇది ఇందులో పెట్టేశాననుకో ఆవిడే చూసుకుంటుంది మనకే అరే లక్ష్మి నువ్వు ఇతచ్చావా ఏమిటలా ఉన్నావు ఎలుక బోన్లో పడలేదా ఆ విషయం మీకెలా తెలుసు నీ వాళ్ళ చూస్తేనే అర్థం ఇలా జరుగుతుందని ఊహించే ఇంకో మాస్టర్ ప్లాన్ వేసి వివరంగా రాసి నీకు ఇవ్వమని ఆరోగ్యం చేతి పంపించాను అతను అలా వెళ్ళడం నువ్వు ఇటు వచ్చావు ఏమిటా ప్లాన్ మాస్టర్ ప్లాన్ ఎంత ముంటి మొగడికైనా దిమ్మ తిరిగే ప్లాన్ నువ్వు రాత్రి పారిపోయి కళ్యాణి డ్యామ్ దగ్గర నుండి మా గెస్ట్ హౌస్ వెళ్ళిపో అక్కడ నాలుగు రోజులు హాయిగా రెస్ట్ అమ్మో నాలుగు రోజులే కనిపించకపోతే మా వారు కంగారు పడతారేమోనండి కంగారు పడాలనే ఈ ప్లాన్ నాలుగు రోజులు నీ కోసం నూతులు గోతులు వెతుకుతాడు నువ్వేమైపోయేవా అర్థం కాక జుట్టు పీక్కుంటాడా పొగరంతా అణిగిపోయి పెంబేలెత్తిపోతాడు అయ్యో పాపం నాలుగు రోజులు తిరిగి వచ్చేస్తావు నీతో కాపురం చేయలేక ఆత్మహత్య చేసుకున్నాను వెళ్ళాను కానీ నేను పోయాక మీరు పడే బాధ తలుచుకుని మన సొప్పుగా తిరిగి వచ్చేసాను అంటా అంతే నువ్వు ఆత్మహత్య చేసుకుంటే పోలీస్ కేసు అవుతుందని భయపడి నీకు పూర్తిగా లొంగిపోతాడు ఇక జీవితాంతను చెప్పినట్టు వింటాడు ఏంటో నాకు భయంగా ఉందండి నేనుండగా నీకేంటి భయం గెస్ట్ హౌస్ అడ్రస్ నీ ఖర్చుకి డబ్బు నువ్వు వస్తున్నావని ఫోన్ చేసి వాచ్ చెప్పేస్తాను నీకు కావాల్సినవన్నీ అతను చూసుకుంటాడు వెళ్తున్నావు కదా ఏం భయం లేదు నేనున్నాను కదా ధైర్యంగా వెళ్ళరా ఏం బాబు వంట చేస్తున్నావా పులి అయితే పులి లాంటి నీకు పిల్లికి అయితే పట్టిందనమాట సిగ్గు సార్ ఇది చాలా అన్యాయం సార్ అసలు మీరు పులిగా మారడం అంతా నచ్చలే కదా ఓ పార్టీ ఎవరాదు ఇస్తాను తప్పకుండా ఇస్తాను మా ఆవిడ అదేదో మామిడికాయ కొరకని దాని దేవుంది సార్ కొరికిద్దాం నాకు టెన్షన్ పొడపాటుకు అర్థం చేసుకున్నారు సార్ నేను కోసిస్తాను మీరు కొరికించండి అంటున్నాను లాభం లేదో మా ఆవిడ అన్ని విషయాల్లోనూ దారికి వచ్చింది ఆ ఒక్క విషయంలో తప్ప ఏ విషయంలో అదే ఆ ఆ విషయంలోనా విషయంలో ఇప్పుడు అర్థమైంది అసలే చలికాలం ఒంటరిగా పడుకోలేక వస్తున్నాను ఆ విషయంలో కూడా దానికి ప్లాన్ ఏదైనా నీకు ప్రమోషన్ గ్యారంటీ నా జాతీయ సమైక్యత వంటగా మాడిపోతున్నట్టుంది చూసేస్తాను అంతవరకు ఈ పుస్తకం చదువుతుండండి మాట్లాడుతుంటే పుస్తకం ఇచ్చి వెళ్ళిపోతాడు సరే ఏం చేస్తాం అవసరం నాది కానీ ఓహో వాడి భార్య ఎక్కడ వింటుందో అని దాని లెటర్లో రాసి దీంట్లో పెట్టాడు అందుకే పుస్తకం నాకి వెళ్ళాడు మంచి బుర్రుంది కదహకి నువ్వు వెంటనే బయలుదేరి కళ్యాణ్ డ్యామ్ లో ఉన్న గెస్ట్ హౌస్ లో నాలుగు రోజులు ఉండాలి అన్ని విషయాలు ఫోన్లో మాట్లాడతాను కంగారు పడకు అన్నిటికీ నేనున్నాను అక్కడ జాలీగా ఉండు ఒంటరిగా జాలీగా ఉండటం ఎలా ఓహో దానికి కూడా ఏదో ఏర్పాటు చేసే ఉంటాడు ఇల్లు వదిలి కదపలకుండా వెళ్ళిపోతే కంగారు పట్టం ఖాయం భేష్ అప్పుడు నీ విలువ ఏమిటో తెలుస్తుంది ఓహో నువ్వు పెట్టే బాధలకి తట్టుకోలేక పారిపోయానని నాలుగు రోజుల తర్వాత చెప్తే నమ్మి తీరాల్సిందే అబ్బోహో ఇంకెప్పుడు ఇలా వెళ్ళొద్దని కాళ్ళా వెళ్లా పట్టం ఖాయం శబాష్ మాస్టర్ ప్లాన్ వెంటనే అమలపరచాలి శివరామ్ టాటా థ్యాంక్ యూ బాయ్ బాయ్